సీఎం జగన్ ఇంటికి పంపడమే అందరి లక్ష్యం కావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. రాప్తాడు ప్రజాగళం ప్రచార యాత్రలో ఆయన పాల్గొన్నారు.
జగన్ను ఇంటికి పంపాలి సిబిఎన్. సీఎం జగన్ను ఇంటికి పంపడమే అందరి లక్ష్యం కావాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. రాప్తాడు ప్రజాగళం ప్రచార యాత్రలో ఆయన పాల్గొన్నారు. విధ్వంసంతో రాష్ట్రాన్ని జగన్ లూటీ చేశారు. విద్యుత్ ఛార్జీలు, నిత్యావసర వస్తువుల ధరలను పెంచేశారు. నలభై ఆరు రోజులే ఉంది. రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత మీదే. రాష్ట్ర భవిష్యత్తు కోసం మూడు పార్టీలు కలిశాయి. విధ్వంసమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు మాకు మద్దతివ్వండి అని కోరారు.
ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తారని కూడా మీకు తెలియజేస్తున్నా. మహిళల ద్వారా ఒక శక్తివంతమైన మహిళగా తయారు చేయాలనుకుంటున్నాను. పేదరిక నిర్మూలన జరగాలనుకుంటున్నాను. నేనే డ్వాక్రా సంఘాలు పెట్టాను. ఎన్టీ రామారావు గారు ఆస్తిలో సమాన హక్కు మహిళలకు ఇచ్చారు. నేనే ఉద్యోగాల్లో, కాలేజీల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టాను. ఇప్పుడు మరో విప్లవం, ఆ విప్లవం ద్వారా రాష్ట్రంలో మహిళా శక్తిని ప్రపంచంలోనే శక్తివంతమైన శక్తిగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. యువత తమ్ముళ్ళు, మీ మీద నా ఆశ, యువగళం ఇరవై లక్షల ఉద్యోగాలు మీరు సహకరించండి, ఉద్యోగాలు మీ ఇంటికే వస్తాయి, పరిశ్రమలు వస్తాయి. నాలుగు లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తాం. ఇదే కాదు, ఉద్యోగం వచ్చే వరకు మీ అందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. ఇది కాకుండా నేను ఒకటి హామీ ఇస్తున్నా, మెగా డిఎస్సిని పిలుస్తాను. తొలి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతా, మా పిల్లల కోసమే సంతకం పెడతా. ఉద్యోగాలు ఇస్తా, ఇండస్ట్రీ తెస్తా, ప్రతి ఒక్క ఊర్లో వర్క్ ఫ్రమ్ హోమ్, మీ ఇంట్లో కూర్చొని పనిచేసే విధానం నేర్పిస్తా. రాప్తాడులో వర్క్ స్టేషన్లు పెట్టి అనంతపురం కూడా పోయే పని లేకుండా రాప్తాడులోనే పనిచేసే పరిస్థితి తీసుకొస్తా. ఇంకో పక్క ఇంటింటికి మంచినీరు ఇస్తాం. కొళ్ళాయి ద్వారా రక్షణ, మంచినీటి రక్షణ పథకం పెట్టి నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. బీసీలు నాకెంతో అత్యంత ప్రీతి ప్రాంతం, బీసీలు రుణం తీర్చుకోవాలి, ఎప్పుడూ ఓట్లేశారు. అందుకే యాభై సంవత్సరాలకి మీకు పెన్షన్ ఇచ్చే విధానం తీసుకొస్తాను.
రెండోది, బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాను. మూడోది, బీసీల కోసం స్పెషల్ ప్లాన్ కూడా తీసుకొస్తాను, సబ్ ప్లాన్ తీసుకొస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో ఆంక్షలు లేకుండా మొదటి తారీఖున మీ ఇంటి దగ్గరనే పింఛనివ్వడానికి, అది కూడా పెంచిన పింఛను నాలుగు వేల రూపాయలు మీకు అందజేసే బాధ్యత మాది. ఏం తమ్ముళ్ళు, పింఛను ప్రారంభించింది ఎవరు? మొట్టమొదటిసారి ఎన్టీఆర్ ప్రారంభిస్తే దాన్ని మేము పెంచి పద్నాలుగులో రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నిన్న కూడా మాట్లాడుతున్నాడు మనం చేయలేదని. అబద్ధాలు చెప్తే చరిత్రహీనుడిగా మిగిలిపోతావు, ముఖ్యమంత్రి హోదాకే తగవు, గుర్తుపెట్టుకోమని కూడా హెచ్చరిస్తున్నా.
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ అన్నారు.
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ అన్నారు. విశాఖ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని విమర్శించారు. అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామన్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తామన్నారు.
ఆ బ్రేకేజ్ పార్ట్ని మనం ఓపెన్ చేసుకొని కంప్లీట్ చేస్తే కాలువ అయిపోద్ది. పోలవరం కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది కాబట్టి తప్పనిసరిగా దాన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇస్తున్నాం. నిరుద్యోగులు మీకు తెలుసు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నిరుద్యోగులు రోజు కోచింగ్ సెంటర్లకు వెళ్ళి రేపా ఎగ్జామ్, ఎల్లుండా అని ఎగ్జామ్ అని చెప్పి ఎదురు చూస్తూ సుమారు నాలుగు సంవత్సరాల పాటు కోచింగ్ తీసుకునే డబ్బులు పెట్టి మళ్ళా మర్చిపోవడం జరుగుతుంది, మళ్ళీ కోచింగ్ తీసుకుంటారు. వీళ్ళు ఎప్పుడూ అనౌన్స్ చేయడం అనేది జాబ్ క్యాలెండర్, ప్రతి జాన్యువరిలో జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేస్తామని చెప్పి ఎన్నో ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మహానుభావుడు మోసం చేసి ఈవేళ నిరుద్యోగులను అందరినీ కూడా నట్టేటలో ముంచాడు. చాలా మంది ఈవేళ ఖాళీగా తిరుగుతూ ఉన్నారు. అటువంటి వారికి పాకెట్ మనీ కింద ఒక మూడు వేలు నిరుద్యోగ భృతి ఇచ్చి వాళ్ళని ఫర్దర్ పరీక్షలకి ప్రిపేర్ చేసి అవసరమైతే ట్రైనింగ్ సెంటర్లు కూడా పెట్టడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు పెద్దలు. తద్వారా కొంచెం తెలివైన వాళ్ళు ఎవరైనా ఉంటే హాస్టల్స్ పెట్టి, ఇంతకుముందు బ్రహ్మాండంగా నడిపాం మనం, బీసీ సెంటర్ల ద్వారా స్టడీ సర్కిల్ పెట్టి ఎంతో మంది చదువుకొని ఉద్యోగస్తులైన దాఖలాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఎక్కడైనా ఒక ఒక స్టడీ సెంటర్ నడుస్తుందండి. గ్రూప్ వన్కి, ఐఏఎస్కి, ఐపీఎస్కి కూడా ట్రైనింగ్ ఇచ్చేవారు. హైదరాబాద్లో పెద్ద సెంటర్ ఉండేది, మన వైజాగ్లో పెద్ద సెంటర్ ఉండేది, విజయవాడలో సెంటర్ ఉండేది. ఇవాళ ఎక్కడా కూడా విద్యార్థులకి ఈ ట్రైనింగ్ ఇచ్చే సెంటర్లు కూడా లేవు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఈ నిరుద్యోగ యువత ఏదైతే ఉందో వారందరికీ కూడా సుమారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఇద్దామని చెప్పి ఒక ప్రణాళిక వేసుకున్నారు. అది కూడా మీ ద్వారా ప్రజలకు హామీ ఇస్తున్నాం, తప్పనిసరిగా అవి అమలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఆడవాళ్లకు సంవత్సరానికి ఒక మూడు నుంచి నాలుగు సిలిండర్లు ఉచితంగా అందజేయాలని, ఎందుకంటే ఈవేళ సిలిండర్ ఒకటి కొనాలంటే పదిహేను వందల దాకా ఖర్చు అవుతుంది ఒక సిలిండర్కి. ఆ సిలిండర్లు అన్నీ కూడా సంవత్సరం పన్నెండు నెలలు కొంటే సుమారు ఎంత అవుతుందంటే వాళ్ళకి ఇరవై వేలు దాకా అయిపోతుంది. కాబట్టి కొంత భారమైనా తగ్గించాలి సామాన్యులకి అనే ఉద్దేశంతో ఒక మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. మరి ఏదైతే ఆడవాళ్ళు ఎంప్లాయీస్ అవనివ్వండి, పని చేసుకున్న వాళ్ళు అవనివ్వండి, లేదా గృహిణులు అవనివ్వండి, ఏదైనా పని మీద మన డిస్టిక్లో ఎక్కడ తిరిగినా మరి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. అది కూడా ఇవాళ తెలంగాణలో చూసారు, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. చాలా మంది అక్కడ కూడా ఆ పథకాన్ని పాడు చేద్దామని ప్రతిపక్షాలు ప్లాన్ చేసినప్పటికీ దాన్ని బ్రహ్మాండంగా ఈవేళ అక్కడ అమలు చేస్తూ ఉన్నారు. అదే విధానం మన ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడానికి మీ అందరికీ కూడా హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. దీన్ని మీరు కూడా మళ్ళీ ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మీ ద్వారా ఈ మీడియా ప్రతినిధుల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. అదే కాకుండా ఏదైతే మనకిప్పుడు ఓల్డ్ ఏజ్ పెన్షన్ అని అనుకున్నామో దాన్ని ఈరోజు నాలుగు వేలు పెంచి యాభై సంవత్సరాలకే బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకి పెన్షన్ ఇవ్వడానికి అది ఒక నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల కూడా చాలామంది పేదవాళ్ళు ఎవరైతే వర్క్ చేసుకోలేరో, మనం వర్క్ చేసుకున్న వాడికి పర్వాలేదు కానీ వర్క్ చేసుకోలేని వాళ్ళకి చాలా మంచి ఉపయోగం. అట్లాగే ఇంట్లో
సామాజిక న్యాయం కోసం సమాజ్వాదీ పార్టీ గెలిపించాలి. హిజ్రాకు టికెట్ ఇచ్చిన ఘనత మాదే. సామాజిక న్యాయం కోసం ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ముందుకు వచ్చాము అని సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పాశం వెంకటేశ్వరరావు పేర్కొన్నారు.
జనరల్ సెక్రటరీ గారైన కోన గురవయ్య గారికి, అదేవిధంగా మా సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర యువ నాయకులైన కళ్యాణ్ యాదవ్ గారికి, ఆ తర్వాత విజయ్ గారు, మధు గారు, జగదీష్ గారు, ఇన్ఛార్జి గారు, అదేవిధంగా చరిత్రలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో అర్ధనారీశ్వరులైన ఎల్ఐజీ గారికి ఈరోజు ఆ అనౌన్స్మెంట్ అదంతా మా పాశం వెంకటేశ్వరరావు గారు, మా రాష్ట్ర అధ్యక్షులు గారు చెప్తారు.
ఆధ్వర్యంలో ఈరోజు సమాజ్వాదీ పార్టీ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి రాష్ట్ర జనరల్ సెక్రటరీ కోన గురవయ్య గారికి, అలాగే ప్రతి ఇప్పటి వరకు మన పదవులు వేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
ముందుగా ఎల్ఐజీ గారు రాష్ట్రం మొత్తం మీదనే సమాజ్వాదీ పార్టీ మొట్టమొదటిసారి ఏ పార్టీ సాహసం చేయకపోయినా, వాళ్ళని గౌరవించకపోయినా మా జాతీయ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారి నాయకత్వంలో మా రాష్ట్ర ఇన్ఛార్జి జగదీష్ యాదవ్ గారు, మధు భట్టా గారు, మేమంతా కలిసి ఒక ఏక నిర్ణయానికి వచ్చి మొట్టమొదటిసారిగా ఎల్ఐజీ గారికి మరి విశాఖపట్నం సౌత్ని ఎమ్మెల్యేగా మేము ప్రకటించడం జరుగుతూ ఉంది ఈ టైంలో. సోదరులారా, మిత్రులారా.
సరే, ఒక పార్టీకి జనరల్ సెక్రటరీ ఉన్నాం కాబట్టి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి మేము చెబుతున్నాం. ఇవాళ ఉత్తరాంధ్రలో ప్రశాంతమైన వాతావరణం, విశాఖపట్నం ఎక్కడెక్కడి నుంచి వలసలు వస్తా ఉన్నారు. దానిలో నర్సీపట్నం కేంద్రంగా ఇదే భారతీయ జనతా పార్టీ వందల కోట్ల రూపాయల యువతను మోసం చేసి ఉద్యోగాలు
ఒక నాయకుడిగా చేరడం జరిగింది. అలాగే జాలారి విజయమ్మ గారు, మాతాజీ గారు, నా సోదరులు చాలా మంది ఉన్నారు. నాతో పాటు ఎంపీ కూడా తీసుకున్న ఎమ్మెల్యే, ఎంపీలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా నేను చెప్తున్నాను, ఒకటి మాత్రం నిజం, తెలంగాణలో గుర్తించి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ పార్టీ అయినా, వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, జనసేన కావచ్చు, ఏ నాయకుడు కూడా ప్యాంజాడ తరపు నుంచి ఒక టికెట్ ఇద్దాం అని ఎవరికి లేని ఆలోచన మహాదేవుడైన అఖిలేష్ యాదవ్ గారికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఇతర కమిటీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ ఈరోజు
ఈ రోజు మీ అందరికీ కూడా ఒక్క విషయాన్ని నేను తెలియపరచాలండి. ప్రజలు ఈ రోజు వరకు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నటువంటి రాజకీయ నాయకుల్ని నమ్మి వాళ్ళు చూపించిన రూపాయి నోటుకో పాపాయి నోటుకో ఆశపడి వాళ్ళు ఏవో చేసేస్తారు చెందేస్తారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన జీవితాన్ని తారుమారు చేసేటట్లుగా అయిపోయింది. ఇది కొంతమంది మాతో చేయించిన పని, ఇది మేము కావాలని చేసిందైతే కాదు. కానీ మాకు మేలు చేస్తున్నటువంటి వ్యక్తిని మేము తొక్కి అన్యాయం చేస్తున్న వాళ్ళని మేము ఒక స్థాయికి తీసుకురావాలనుకున్నాము. ఆ కోణంలో మేము వెళ్తున్నప్పటికీ ఈ రోజుకి కూడా మాకు మేలు చేస్తూనే ఉన్నారు సూరాడ ఎల్లాజీ గారు.
తెలియదే కాదు. అయినా సరే ఒక పార్టీకి జనరల్ సెక్రటరీ ఉన్నాం కాబట్టి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి మేము చెబుతున్నాం. ఇవాళ ఉత్తరాంధ్రలో ప్రశాంతమైన వాతావరణం, విశాఖపట్నం ఎక్కడెక్కడి నుంచి వలసలు వస్తా ఉన్నారు. దాన్ని ప్రతిపక్ష పాలకపక్షాలు కొకైన్ పేరుతో బ్రిటన్ నుంచి ఇరవై ఐదు వేల కేజీలు కొకైన్ విశాఖపట్నం దిగింది. కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళ పేర్లు ఎందుకు ప్రకటించలేదని సమాజ్వాదీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
పిఆర్ ఫిలిమ్స్ బ్యానర్ పై పాయల్ సరాఫ్ నిర్మించిన సినిమా భరతనాట్యం. దీనికి కేవీఆర్ మహేంద్ర దర్శకత్వం వహించారు. సూర్యతేజ ఏలే, మీనాక్షి గోస్వామి ప్రధాన పాత్రల్లో నటించారు. చిత్ర ప్రమోషన్ లో భాగంగా సినిమా టీం యూనిట్ గురువారం విశాఖలో సందడి చేసింది.
ఆనంద్ దేవరకొండ, శివాత్మిక ఇంట్రడ్యూస్ చే అయ్యారు. అది దానికి ఒక మంచి గుర్తింపు వచ్చి ఉంది. ఆఫ్టర్ that మళ్ళీ ఈ సినిమాతో మళ్ళీ కొత్త వాళ్ళతో చేస్తున్నాను. At the same time huge cast కూడా ఉంటుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా విజయవాడలో స్టార్ట్ చేసాము ఈ టూర్. విజయవాడ నుంచి ఈరోజు వైజాగ్, ఈ వైజాగ్లో ఎండ్ అవ్వబోతుంది. చాలా సక్సెస్ఫుల్గా, అంటే ఆంధ్ర బస్ టూర్ అనేది చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. మేము కాలేజెస్కి వెళ్ళినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా హ్యూజ్ అప్లాజ్ అండ్ రిసీవింగ్ అద్భుతంగా ఉంది. Very thanks to Andhra. And cinema గురించి వస్తే ఇది క్రైమ్ కామెడీ. అంటే దొరసాని సినిమాకి దీనికి నా వైపు నుంచి వేరియేషన్గా ఉంటుంది, కొంచెం కాంట్రాస్ట్ ఉంటుంది. బట్ నా తాలూకు ఇన్స్టింక్ట్స్లోంచి ఉంటూనే, ఒక రియలిస్టిక్ అప్రోచ్లో ఉంటూనే సినిమాటిక్గా ఉంటుంది. ఒక సినిమా థియేటర్కి ప్రేక్షకుడు ఏదైతే ఆశించి వస్తాడో దాన్నే టార్గెట్ చేసి రెండు గంటల నలభై రెండు గంటల నాలుగు నిమిషాలు చాలా ప్రాపర్గా కట్ చేయడం జరిగింది, ప్యాక్డ్గా కట్ చేయడం జరిగింది సినిమాని. ఇందులో కథగా చెప్పుకుంటే ఒక ఫిలిం మేకర్ అవ్వాలనుకున్న ఒక అసిస్టెంట్ డైరెక్టర్, అతను తన స్ట్రగుల్లోంచి ఫిలిం మేకింగ్ చేసే ప్రాసెస్లో ఒక మిస్టేక్ జరిగి అందులో నుంచి ఒక క్రైమ్ వరల్డ్లో పడి దానిలోంచి ఎలా సర్వైవ్ అయ్యి బయటపడ్డాడు అనేది థ్రెడ్గా ఉంటుంది. ఇదంతా కామెడీలోనే చెప్పడం జరిగింది. దానికి గాను వైభాష ఒక పెద్ద క్యారెక్టర్ చేశారు ఇందులో. మణిపాల్ భూషే అని, తను ఆంధ్ర నుంచి వచ్చి హీరో అవ్వాలనుకుంటాడు. తను తనేం చేశాడు, ఏం జరిగింది. ఒకవైపు అజయ్ ఘోష్ గారు, హర్షవర్ధన్ గారు, వైవార్ష గారు, టెంపర్ వంశీ గారు, సలీం ఫేగ్ గారు, గంగవ్వ, ఇట్లా పెద్ద కాస్ట్ ఉంది. వీళ్ళంతా గతంలో చేసిన సినిమాల్లో క్యారెక్టర్స్ మనకు వాళ్ళ పేరు గుర్తొస్తే ఒక అంచనా వస్తుందా ఇలా ఉంటుంది అని. బట్ దాన్ని దాన్ని వేరుగా డీల్ చేయడం జరిగింది. ఈ సినిమా స్పెషాలిటీలో భాగంగా అదొకటి, వాళ్ళు వేరే క్యారెక్టర్స్లో కనబడుతుంటారు మనకి, అందుకోసం చాలా ఫ్రెష్ ఫీల్ ఉంటుంది. ఈరోజు కంటెంట్ బాగుంటే ఒక లోకల్ అనే కాదు, నేషనల్ ఇంటర్నేషనల్ వైపు చిన్న సినిమా పెద్ద సినిమా అనే సంబంధం లేకుండా ఆడియన్స్ రిసీవ్ చేసుకుంటున్నారు, సినిమా వెళుతుంది.
Thank you media వాళ్ళందరికీ ఇక్కడ రా ఇక్కడ వచ్చారందుకు మా కోసం. నేను పిఆర్ ఫిల్మ్స్ నుంచి పాయల్ సరాఫ్ భరతనాట్యం అని ఒక మూవీకి మేము ముందు ప్రస్తుతం చేస్తున్నాను. చాలా మంచి movie, comedy movie, thriller movie. అంటే ఎలా అంటే ఫ్యామిలీతో కూడా, పిల్లలతో కూడా, ఎవరితో అయినా యంగ్స్టర్స్, మాస్ పబ్లిక్ అందరు ఎంజాయ్ చేస్తారు ఈ మూవీని. మా దాంట్లో మంచి ఆర్టిస్ట్ ఉన్నారు, హర్ష చేబ్రోలు సార్ ఉన్నారు, అజయ్ ఘోష్ సార్ ఉన్నారు, ఆ, మంచి డైరెక్టర్ కేవీఆర్ మహేంద్ర గారు ఉన్నారు. ఇంకా చాలా మంచి మూవీ మీ ముందుకి వస్తుంది ఫిఫ్త్ ఏప్రిల్ రోజు పిఆర్ ఫిల్మ్స్ ద్వారా. సో మీరు ఖచ్చితంగా ఈ మూవీని చూసి మాకు ఇంకా ఎంకరేజ్ చేసి మీడియాలో చాలా మంచి రెస్పాన్స్ ఇస్తూ మాకు హెల్ప్ చేస్తే మీకు అందరికీ చాలా చాలా పెద్ద సపోర్ట్ ఉంటుంది మాకి. సో ఫిఫ్త్ ఏప్రిల్కి భరతనాట్యం పిఆర్ ఫిల్మ్స్ ద్వారా K V R Mahender sir director, Surya, Meenakshi actor actress గా ఉన్నారు. మీరు వచ్చి ఖచ్చితంగా చూడండి, ఇంకా మాకి సపోర్ట్ చేయండి. Thank you.
నమస్కారం ఆ, అందరికీ. Thank you so much. Media చాలా సపోర్ట్ చేస్తుంది. మీరు ఇంత టైం తీసుకొని మా కోసం ఇలా వచ్చారు. Thank you so much to all the media people present. నా పేరు సూర్య తేజ.
భయ్యా, కొంచెం వాయిస్ పెంచాలి భయ్యా, ఆడియో రావట్లే.
ఎస్ ఎస్ నేను కొత్త వాడిని. భరతనాట్యం అనే ఫిలిం ద్వారా ఇంట్రడ్యూస్ అవుతున్నాను. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు ప్రమోషన్స్కి వచ్చాము. అండ్ వైజాగ్ చాలా బాగా రిసీవ్ చేసుకుంది మమ్మల్ని. అండ్ మీరు కూడా, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అలాంటి కొత్త వాళ్ళకి. నాతో పాటే మీనాక్షి కొత్త హీరోయిన్, ప్రొడ్యూసర్ కూడా కొత్త వాళ్ళు, డైరెక్టర్ సెకండ్ ఫిలిం ఇది. దొరసాని అనే మంచి ఫిలిం అందించారు. ఆయన చాలా బాగా తీస్తారు. అలాంటిది ఈసారి క్రైమ్ కామెడీ అనే ఫిలిం ద్వారా రాబోతున్నారు. క్రైమ్ కామెడీ అంటే మన తెలుగు వాళ్ళ కొంచెం కొత్తగా ఉంటుంది. బట్ అందరూ అందరూ చాలా చాలా ఫన్, ఎంటర్టైన్మెంట్ అన్నీ అన్నమాట. అన్ని ట్రాక్స్ ఉంటాయి, ఎక్స్పెరిమెంట్.
ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్ర పర్యటన తేదీలు ఖరారు అయ్యాయని పెందుర్తి జనసేన అభ్యర్థి రమేష్ బాబు తెలిపారు.
విశాఖలో పవన్ కళ్యాణ్ పర్యటన తేదీలు ఫిక్స్. ఎన్నికల ప్రచారంలో భాగంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉత్తరాంధ్ర పర్యటన తేదీలు ఖరారయ్యాయని పెందుర్తి జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. ఏప్రిల్ నాలుగున నెల్లిమర్ల, ఐదున అనకాపల్లి, ఆరున యలమంచిలి, ఏడున పెందుర్తి నియోజకవర్గంలో పవన్ పర్యటిస్తారని వెల్లడించారు. ఈ పర్యటనలో భాగంగా జనసేన, టీడీపీ, బీజేపీ ముఖ్య నాయకులతో సమావేశమవుతారు. అనంతరం వారాహి వాహనం పైనుంచి పబ్లిక్ మీటింగ్లో పాల్గొంటారని తెలిపారు.
ఎలక్షన్ టూరు ఉత్తరాంధ్ర ఇప్పుడే డిసైడ్ అయ్యింది.
నాలుగో తారీఖు నెల్లిమర్ల, ఐదో తారీఖు అనకాపల్లి, ఆరు యలమంచిలి, ఏడు మన పెందుర్తి నియోజకవర్గంలో జరగబోతా ఉంది. ఏడో తారీఖు ఉదయం జనసేన నాయకులతో క్లోజ్ డోర్ మీటింగు, అది అయిన తర్వాత బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఇంపార్టెంట్ నాయకులతో ఇంకొక మీటింగు, ఆ రెండు అయిన తర్వాత వారాహి యాత్ర, వారాహి మీద నుంచి పబ్లిక్ మీటింగ్. దానికోసం రెండు ప్రాంతాలని పర్మిషన్ పెట్టబోతా ఉన్నాం. ఒకటి పెందుర్తి జంక్షన్ బ్లాక్ చేసి ఇస్తే అది, రెండోది వేపకుంట మెయిన్ రోడ్డు ట్రాఫిక్ వదిలేసి బీఆర్టీఎస్ రోడ్డు వైపు సింహాచలం వైపు ఆ డబల్ రోడ్డు బ్లాక్ చేసి ఇచ్చినట్టయితే అక్కడ ఈ రెండు ప్రాంతాలు కూడా పోలీస్ పర్మిషన్కి, ఎలక్షన్ కమిషన్ అధికారులకి పర్మిషన్ రేపు పెట్టబోతా ఉన్నా. ఇది పెద్ద ఎత్తున ప్రజల అటెండ్ అవటం కానీ, ప్రజలు, పార్టీ కార్యకర్తలు, మా ఉమ్మడి ఎన్డీఏ, బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున రావాలని చెప్పి తెలియపరుస్తూ దీనికి తగ్గ పర్మిషన్లన్నింటినీ కూడా ఆన్లైన్లో రేపే అప్లై చేయబోతా ఉన్నాం. రేపు అప్లై చేసి పర్మిషన్లు ఇచ్చిన తర్వాత హెలిప్యాడ్ కూడా సరిపల్లి దగ్గర ఒక జాగా చూసాం, హెలిప్యాడ్, అక్కడ హెలిప్యాడ్ కూడా కడతా ఉన్నాం. ఆ పనులు కూడా రేపే మొదలవుతూ ఉంటాయి. ఈ పనులన్నింటినీ కూడా ఈ మా వార్డు అధ్యక్షులైన వీళ్ళందరూ కూడా మా సీనియర్ నాయకులు మానిటర్ చేస్తూ ఉంటారు.
అనంతపురం జిల్లాలో జగన్ మాట తప్పాడు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను జగన్ నెరవేర్చలేదు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని జగన్ హామీ ఇచ్చారు. ఇప్పుడు కరెంటు ఛార్జీలు పెంచుకుంటూ పోతున్నారు అని చంద్రబాబు అన్నారు.
అనంతపురం జిల్లాలో జగన్ మాట తప్పాడు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను జగన్ నెరవేర్చలేదు. కరెంట్ ఛార్జీలు తగ్గిస్తానని జగన్ హామీ ఇచ్చారు. ఇప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచుకుంటూ పోతున్నారు. నెలకు ఐదు వందల రూపాయలు అదనంగా కరెంటు బిల్లు వస్తోంది. ఐదేళ్ల టీడీపీ హయాంలో ఎప్పుడూ కరెంట్ ఛార్జీలు పెంచలేదు. జగన్ హయాంలో తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు బాదుడే బాదుడు. రైతుల మోటార్లకు మీటర్లు బిగించి రైతులకు ఉరితాడు వేశాడు చంద్రబాబు.
అడుగుతానని మీకు రోషం రాలా యువతకి, కోపం రాలా యువతకి?
నిలదీయాల్సిన బాధ్యత మీకుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్నికల ముందు చెప్పాడు, ఏటా జాబ్ క్యాలెండర్, మెగా డిఎస్సి, మళ్ళీ మీకు జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే మీరే చూశారు, కియా మోటార్ వచ్చింది. అదే మన రేంజ్. జాకీ పారిపోవడం వీళ్ళ రేంజ్ అది. అందుకే దేశంలో ఉండే అందరికంటే ఎక్కువ నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఉన్నారు. ఒక తల్లి ఒక తండ్రి పిల్లల్ని పెంచి బాగా చదివించి మంచి ఉద్యోగం వస్తే మిమ్మల్ని చూసుకుంటారని ఆశపడతారు. మీరు చదివించిన తర్వాత మీ పిల్లవాళ్ళు మీ కళ్ళ ఎదుటే ఏ పని లేక తిరుగుతా ఉంటే మీరు చేసిన కూలి డబ్బులు ఇచ్చి వాళ్ళు పెంచే పరిస్థితికి వచ్చారు. ఇది బాధ అనిపించలేదా ఈ రాష్ట్రంలో నేను అడుగుతున్నా. ఆధునిక సమాజంలో నాలెడ్జ్ ఎకానమీలో ప్రపంచం మొత్తం తెలుగు వారిని పంపించిన ఘనత తెలుగుదేశం అయితే, ప్రపంచంలోనే నిరుద్యోగ యువకుల్ని పెంచిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు నేను ఒకటే మీకు చెప్తున్నాను, ఇదే కాదు, ఖాళీగా ఉండే మా యువత వాళ్ళ మనసు విధాలుగా ఆలోచిస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా యువత ఆవేశంలో ఉంటారు, ఊహలు ఆకాశంలో ఉంటాయి. ఆలోచనకు అవకాశాలు రాకపోతే అక్కడి నుంచి నిరుత్సాహానికి గురి అవుతారు. ఆ నిరుత్సాహమే జే బ్రాండ్కి వచ్చేస్తారు, అక్కడి నుంచి లెక్క మద్యానికి వస్తారు, అక్కడి నుంచి గంజాయికి అలవాటు అయిపోతారు, అక్కడి నుంచి డ్రగ్స్కి అలవాటు అయిపోతారు. అంటే ఈ రాష్ట్రంలో యువతని చెడు దారిలో పెట్టి జాతిని నిర్వీర్యం చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరూ, నేను చెప్పిన ఐదు పాయింట్లు వాస్తవనా కాదా? వాస్తవనా కాదా? అయితే ఇంకా చాలా ఉన్నాయి. అందుకే నేను మిమ్మల్ని అడిగేది, ఎన్నికల రోజు వరకు మీరు ఆలోచించండి, రాత్రి మగళ్ళు ఆలోచించండి, అనునిత్యం ఆలోచించాలి. ఎన్నికల రోజున మీరు ఓటేసేటప్పుడు ఒకసారి మీ మనసులో పెట్టుకొని సైకిల్కే ఓటేయండి, మిత్రపక్షాలకే ఓటేయండి. ఆ తర్వాత సమస్యల పరిష్కారం చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మాది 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 అని ఒక్కసారి హామీ ఇస్తున్నా. ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఇప్పుడే మిత్రుడు జనసేన నాయకుడు ఒక మాట మాట్లాడాడు.
ఒక విషయం చెప్పాడు, నీరు అనేది చాలా ముఖ్యం, నీరు లేకపోతే ఏ పని కాదు.